హలో అండి, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడైతే నేను మీకు మంచి టిప్ చెప్పబోతున్నానండి. ఇదైతే ప్రతి ఒక్కరికి ఉపయోగపడిద్ది. మన ఇంట్లో నిమ్మకాయ అనేది ప్రతి ఒక్కరు యూజ్ చేస్తుంటారండి. అండ్ నిమ్మ తొక్కలు వేస్ట్కి పడేస్తుంటాము, వాటిని ఇలా ఉపయోగించుకోవచ్చు. అదేంటంటే మనము రసం పిండినాక నిమ్మ తొక్కలు ఉంటాయి కదండి, అవి ఇలా ఒక గిన్నెలో వేసుకొని అవి మునిగేదాకా కొంచెం వాటర్ వేసుకోండి. ఇలా అన్నీ మ్యాష్ చేయండి. ఇలా ప్రతి ఒక్కటి మ్యాష్ చేస్తే దాంట్లో ఉన్న జ్యూస్ అనేది ఇంకా బయటకు వస్తుందండి, ఆ లిక్విడ్ అనేది. ఇలాగా ప్రతిదీ స్వీట్ చేయండి. అలాగా కొంచెం ఉప్పు వేసుకోండి, అది రాళ్ళ ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి అలా మ్యాష్ చేయండి. ఇక్కడ వచ్చేసి స్టవ్ వెలిగించి హైలోనే పెట్టుకోండి, మీడియం ఫ్లేమ్లో అయితే ఏం అవసరం లేదు. అవి బాగా బాయిల్ అవ్వాలండి. ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుతుండండి. ఈ నిమ్మకాయలు అనేవి, నిమ్మ చెక్క అనేది కొంచెం మెత్తబడేదాకా బాగా బాయిల్ అవ్వాలండి. కొంచెం ఆ డప్పు అనేది మెత్తగా రావాలి. మనము 2 గ్లాస్ వాటర్ వేసుకున్నామంటే 1.5 వరకు బాయిల్ అవ్వనివ్వండి. 1.5 గ్లాస్ వాటర్ ఉంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా బాగా మెత్తబడిపోతుంది. చూడండి, నేను 2 గ్లాస్ వాటర్ పోస్తే 1.5 గ్లాస్ అయింది మొత్తం. తర్వాత మళ్ళీ చల్లారినాక ఇలా పిండండి మొత్తం. చూడండి అంత చిక్కగా జ్యూస్ అనేది చిక్కగా వచ్చింది. మొత్తం ఇలా మ్యాష్ చేయండి. మ్యాష్ చేసినాక మీ దగ్గర స్ట్రైనర్ ఉన్నా ఓకే, లేకుంటే లేదు. సెకండ్ టైం కూడా ఏదన్నా మీకు జ్యూస్ ఉంది అనిపిస్తే ఇది కూడా మళ్ళీ వేరే దాంట్లో, అవి కొంచెం హాట్గానే ఉండాలండి వాటరు. ఆ వాటర్లో అనేది మళ్ళీ వేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్ మళ్ళీ అలాగే మ్యాష్ చేయండి. చూడండి ఎంత చిక్కగా వచ్చినాయో మనం ఉడకబెట్టినవి.
ఏం చేస్తావు?
సేమ్ ప్రాసెస్ అండి. ఇందులో కూడా వేసి కొంచెం ఆ నీళ్ళు కూడా వేడిగానే ఉండాలి, దాంట్లో కూడా వేసి సేమ్
చెప్పమా, ఏం చేస్తున్నావు? ఎక్కువ
ఆహా, నిమ్మకాయలు మొన్న తెచ్చినాయి అవి పులిహారకని ఎక్కువైనాయి.
అలాగే స్వీట్ చేస్తే మిగతా ఇంకేదన్నా ఉన్నది కూడా వచ్చేసిద్దండి మొత్తం.
అవి రసం తీసి పెట్టి ఎప్పటికైనా పనికి వస్తాయి.
తర్వాత ఇలా పిండి తొక్కలు పక్కన పెట్టేయండి.
రసం అయ్యి నిమ్మకాయలు కుళ్ళిపోతాయి.
యాడ చూసావమ్మా విమ్ లిక్విడ్? యూట్యూబ్ మహిమ.
అవి తొక్కలతోటే కదా.
అవి కూడా ఇందులోనే వేసుకోవాలండి. ఇప్పుడు మన దగ్గర ఏదైనా స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్ కానీ, లేకపోతే ఇలాంటి పల్చాటి క్లాత్ ఒకటి తీసుకోండి.
గసిప్పి
దీంట్లో అది అనేది ఆ నిమ్మది తొక్కలు అనేది ఆ పిక్ అనేది రాకుండా మనకి క్లియర్గా ఉండాలి కాబట్టి వాటర్ అనేది ఇది మొత్తం స్ట్రైన్ చేసుకోండి.
నేను చెప్తా. మా మిర్చి ఏంది కవర్?
నా దగ్గర అయితే పెద్ద స్ట్రైనర్ లేదు, అందుకే నేను అనేది వైట్ క్లాత్ అనేది వేసానండి. ఇది పలసగా ఉంటుంది. ఇది మనం ఇడ్లీ ప్లేట్ల మీద వేసుకుంటాం కదా, దీన్ని కోరాగుడ్డ అంటారు, దాంట్లో వేసానండి. ఇలా మొత్తం ఇలా వేసి అంతా పిండుకోండి. నేనైతే ఇంకో దాంట్లో అది దాంట్లో పడిపోయిందండి, అందుకే మళ్ళీ వేసాను. ఇక్కడ వీడియో అనేది క్లారిటీ తగ్గిందండి. నేనైతే దీంట్లో బేకింగ్ సోడా వేసానండి, 1 టీ స్పూను. అది వేయగానే, ఇది వంట సోడా అండి, వేయగానే మనకి నురగలాగా ఫామ్ అవుతుంది. అండ్ తర్వాత మనం ఏదైనా సరే ఏదైనా డిష్ వాషర్ వాడుతుంటే అదొక లిక్విడ్, అదొక 1 టీ స్పూన్ వేయండి, సరిపోతుంది. 1 టీ స్పూన్ సరిపోతుందండి. అంతే అండి, లిక్విడ్ అనేది రెడీ అయింది. ఇదైతే మనము బాగా ఉపయోగించి ఎక్కడన్నా ఫ్లోర్ మీద గ్యాస్ సిలిండర్ పెట్టిన మరకలు కానీ, టైల్స్ మీద కానీ, గ్యాస్ స్టవ్ కానీ ఇలాంటివన్నీ క్లీన్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా క్లీన్ అవుతుంది. నేనైతే ఇది ఎప్పుడు యూజ్ చేస్తూ ఉంటాను. ఇలా ఖాళీ డబ్బా ఒకటి ఉంటే దాంట్లో పోసి పెట్టుకోండి. ఇది మ్యాక్సిమం వన్ వీక్ వరకు ఉంటుందండి. ఈసారి ఎప్పుడైనా నిమ్మ డప్పులు అనేది వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి, చాలా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే నేను మా అమ్మని చాలా కష్టపెడుతున్నాను. Okay, bye.